అండ్ అందరికీ welcome to my channel Cherry Kushi 25. ఈరోజు వచ్చేసి మనం house construction స్టార్టింగ్లో మనం తెలుసుకోవాల్సినవి అండి. మనకు వచ్చేసి కన్స్ట్రక్షన్ మెయిన్ మేస్త్రితో స్టార్ట్ అవుద్ది. ఆ మేస్త్రిని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఆ మేస్త్రికి మనకి వచ్చే డిస్కషన్స్ ఏంటి, అవి మన ఎస్ఎఫ్టీకి ఎంత, యూనిట్కి ఎంత, ఇవన్నీ ఈ వీడియోలోకి వెళ్దాం. వీడియోలో వచ్చేసి మనకి సిటీల్లో మున్సిపాలిటీ పరిధిలో కానీ సిటీల్లో కానీ ల్యాండ్ కొనాలంటే ఏమేం వెరిఫై చేసుకోవాలి, లింక్ డాక్యుమెంట్లు కానీ, వెంచర్లో అయితే ప్లాన్కి ఎలిజిబుల్ ఎలా ఉందో అవన్నీ మీకు చెప్పానండి నాకు బిఫోర్ వీడియోలో. ఈ వీడియోలో వచ్చేసి మనం మేస్త్రి ఇద్దరు ముగ్గురు మేస్త్రులు బిఫోర్ కట్టిన హౌస్, ప్రతి హౌస్ని ఒక మినిమం 2-3 హౌసులు చూడండి. అన్ని హౌస్లకి ఆ కన్స్ట్రక్షన్ చేయించుకున్న హౌస్ ఓనర్తో మాట్లాడండి. మీకు మేస్త్రి గారు ఎలా ఉన్నారు, ఓకేనా పర్లేదా, ఏమన్నా వేరియేషన్స్ వచ్చాయా, వస్తే ఎక్కడ వచ్చాయి, అది ప్రతిదీ పిన్ టు పిన్. సరే, ఒక హౌస్ ఓనర్ అంటే ఆయన మేస్త్రికి రిలేటివ్స్ అయి ఉండొచ్చు, చుట్టూ ఫ్రెండ్ అయి ఉండొచ్చు. ఇంకో హౌస్ ఓనర్ దగ్గరకు కూడా వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు అవన్నీ ఓకే అని పర్ఫెక్ట్ అనుకునేటప్పుడే ఆ మేస్త్రిని ఓకే అని చెప్పుకోండి తప్ప మిగతా ఏమీ తెలియకుండా మాత్రం ఎవరో చెప్పారని మేస్త్రిని మాత్రం సెలెక్ట్ చేసుకోకండి. ఎందుకు ఇది చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం మేస్త్రితో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, మేస్త్రితో పిన్ టు పిన్ మనం హౌస్లో ఏమేంటి అవి అవన్నీ కూడా ప్రతిదీ మ్యాటర్ మాట్లాడుకోవటం కాదండి. ఒక పేపర్ మీద పెన్ను తీసుకొని ప్రతిదీ పాయింట్ టు పాయింట్ రాసేసి అగ్రిమెంట్ చేయించుకొని సైన్ చేయించుకోండి. ఇంకోటి వచ్చేసి మనం మేస్త్రి మెయిన్ మేస్త్రి కాదండి, మనం ఇంకొక మేస్త్రులు ఏంటంటే సబ్ మేస్త్రులు ఉంటారు, తన అమ్మట వచ్చేవాళ్ళు. మనకి మేస్త్రితో మాట్లాడేటప్పుడే చెప్పుకోండి. మాకు మేస్త్రులు అంటే స్టార్టింగ్లు ఇద్దరు ముగ్గురు మనకి యూనిట్లు బట్టి మనకి 10-12 యూనిట్లు హౌస్ అయితే మేస్త్రులు డైలీ ఇద్దరు ముగ్గురు మేస్త్రులు కావాల్సి వస్తుంది. లేదా 20-30 యూనిట్లు అయితే ఒక 5-6 మేస్త్రులు కావాల్సి వస్తుంది. ఇప్పుడు మన చిన్న హౌస్ అనుకోండి, ఆ వచ్చే మేస్త్రులు ఏంటంటే పర్ఫెక్ట్గా ఇల్లు ఎవరైతే స్టార్ట్ చేశారో మ్యాక్సిమం హౌస్ అయిపోయే వరకు అదే మేస్త్రులు కంటిన్యూ అయ్యేటట్టు మాట్లాడుకోండి. సో ఓకే, వాళ్ళ పర్సనల్ ఏదన్నా వస్తే రాకపోతే అది వేరే విషయం అండి. మేస్త్రితో మాట్లాడుకున్నప్పుడు ఇది ఒకటి, మనకి ముగ్గురు నలుగురు అయితే మేస్త్రులు వస్తున్నారు, కంటిన్యూగా ఆ మేస్త్రులు వచ్చేటట్టే మాట్లాడిన మేస్త్రితో. సరే, అది మాట్లాడుకోవటం మన బాధ్యత. ఆ మేస్త్రి అనేది వాళ్ళు వస్తారు రారు అనేది అది మేస్త్రి ఆప్షన్, మనం మాట్లాడుకోండి, అది మందికైనా మంచిది. ఇంకోటి వచ్చి మనకి ఈ టైంలో ఏ టైంలో ఇవ్వాలనేది కూడా ముందే డిస్కస్ చేసుకుని మాట్లాడుకోండి. మరీ 3 నెలలకి 4 నెలలకి నాకు ఇవ్వాలని మీరు అడగొద్దు. మనం ఓన్గా మనం కన్స్ట్రక్షన్ చేసుకునే హౌస్ మినిమం 6 నెలల నుంచి 1 ఇయర్ వరకు ఉంటే బెటర్. ఎందుకంటే వాటరింగ్ కానీ ప్రతిదీ మనం కొంచెం టైం తీసుకొని కొద్దిగా వాటర్ మెయిన్ వాటరింగ్ బాగా ఉండాలండి. అది వచ్చేసి స్లాబ్ వర్క్ కానీ మనకి సెంటరింగ్ మేస్త్రులు కానీ అన్నీ మీరే మాట్లాడుకోండి, అన్నీ అందులో వచ్చేటట్టు మేస్త్రి మాట్లాడతారు యూనిట్ ప్రకారం. ఇంకోటి వచ్చేసండి, కొన్ని ఏరియాల్లో వచ్చేసి మేస్త్రులు మనకి కొన్ని పల్లెటూళ్ళు అలా అయితేనేమో మనకి వాళ్ళకు వాడే ఉపయోగ పనిముట్లు ఉంటాయండి. పార్లు, తట్టలు, బొచ్చులు, డ్రమ్ములు, స్టాండ్లు. అంటే house construction అంటే చాలా మెటీరియల్ వాడాల్సి వస్తుంది. అంటే మనం హౌస్కి కన్స్ట్రక్షన్లో కలిపే కాదండి, అవి వాళ్ళు వర్క్ చేసేటప్పుడు వాడుకునే సామాన్లు. అవి వచ్చేసి మేస్త్రులు మామూలు విలేజ్లో అయితే ఓకే నార్మల్ అండి, ఆ పక్కింట్లో ఈ పక్కింట్లో ఉంటే ఇస్తాము. మనం సిటీస్లో హౌస్ ఎవరైనా కట్టించుకునే వాళ్ళు ఉంటే అది మనకి అవి డ్రమ్ములు కానీ పార్లు కానీ తట్టలు కానీ ఇవన్నీ మాకేం సంబంధం లేదని ముందే మాట్లాడుకుని అందులోనే మనం స్టార్టింగ్లో మేస్త్రితో మాట్లాడితే మనకు లెక్క వస్తుంది. తర్వాత నువ్వు అది కాదు ఇది కాదంటే డిస్కషన్ అది తేడా వస్తుంది. అది మనం అగ్రిమెంట్ స్టార్టింగ్ ఇంటి వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు మాట్లాడుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. తనకి మనకి మ్యూచువల్గా ఏముంటుంది, ఇది మా రాసుకున్నామని రేపు అడగొచ్చు మనం.
ఓకే అండి, thank you. ఇది నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం మేస్త్రి అయిపోయిన తర్వాత మనం పుట్టింగ్లు ఎలా పోయాలి, మనకి చెదల నివారణకి ముందు స్టార్టింగ్లో ఏమేమి వర్క్లు చేయించాలి, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు ప్రతిదీ pin to pin house construction నుంచి ఎండింగ్ గృహప్రవేశం వరకు నేను ఎదుర్కొన్న సమస్యలు, నేను ఫేస్ చేసిన ప్రతి ప్రాబ్లమ్ని మీతో షేర్ చేస్తాను. నాకు తెలిసిన విషయాలని మీకు షేర్ చేస్తాను. మీరు కామెంట్ రూపంలో మీకు ఏదైనా డౌట్లో ఉన్నా నాకు కామెంట్ రూపంలో మీకు తెలియజేస్తే నేను దానికి ఎక్స్ప్లెనేషన్ నాకు తెలిసింది ఇస్తాను. లేదా నాకు తెలియకపోయినా నేను కనుక్కొనైనా మేస్త్రులు చుట్టుపక్కల వాళ్ళతో కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్తో మీకు కనుక్కొని చెప్తాను. ఎందుకంటే ఈ ఛానల్ నేను స్టార్ట్ చేసింది ఏంటంటే నేను ఇబ్బంది పడ ఫేస్ చేసిన ప్రాబ్లమ్ను కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకుని ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఉన్న ఎంప్లాయీస్ కానీ అలాగా ఈ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నానంటే ప్రతిదీ మనం ఇంటి దగ్గర నుంచి వర్క్ చేయించుకోలేమండి. అది మనం మేస్త్రి అనేది పర్ఫెక్ట్గా పెట్టుకుంటే మనం కొంచెం అటు ఇటు ఉన్నా కూడా వాళ్ళు వర్క్ చేయించేస్తారు. ఏదన్నా అమౌంట్ అంటే 1000 2000 మనం ఇవ్వగలం, కానీ మేస్త్రి చేసిన పనిని మళ్ళీ డబుల్ చేయించడం అలాంటివన్నీ చేయించు పెట్టుకోమాకండి. ఓకే అండి, ఈ మా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఏదైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Please subscribe. Okay, thank you అండి. ఇలాంటి వీడియోలు మీకు నెక్స్ట్ చేస్తూనే ఉంటాను. ప్రతి వీడియోలో ప్రతి పాయింట్ని మీకు 100% మాకు తెలిసిన క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.